కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలను గ్రామీణ ప్రజల ముంగిటికి తీసుకువెళ్లి వారికి ఆయా పథకాల గురించి అవగాహన కలిగించేందుకు భారత ప్రభుత్వం Viksit Bharat Sankalp Yatra ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. వనపర్తి జిల్లా నెలివిడి గ్రామంలో ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా వీడియోలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా State Bank of India Madanapuram branch manager Santhan Paul, వ్యవసాయ యాంత్రిక విభాగం శాస్త్రవేత్త మస్తానయ్య తదితరులు మాట్లాడుతూ ప్రధానమంత్రి సురక్షిత బీమా, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమాల గురించి వివరించామన్నారు. Viksit Bharat Sankalp Yatra కార్యక్రమంలో తమకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై పూర్తిగా అవగాహన కలిగిందని పలువురు లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
దేశం మొత్తం మీద 15,000 మహిళా సంఘాలకి ఈ డ్రోన్ ఉచితంగా సబ్సిడీ స్కీమ్ కింద ఇవ్వడం జరుగుతుంది. అద్దె రూపంలో దీన్ని తీసుకెళ్లి ఈ నానో యూరియా కానీ నానో డిఏపి కానీ దీన్ని పిచికారీ చేసుకోవడానికి మంచిగా సౌలత ఉంటుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా మనం వ్యవసాయ రంగంలో వ్యవసాయ రైతులు ఎటువంటి పంటలు వేసినా సరే ప్రతి ఒక్క పంటకి ఒక నిర్దిష్టమైన ధరను పెట్టి దాన్ని స్కీమ్ కింద కట్టించుకోవడం జరుగుతుంది.
మా ఊరికి గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చినందుకు సార్, నాతో పాటు 19 మంది వాళ్ళకు ఫ్రీగా ఇచ్చినందుకు మోడీ సార్కి ధన్యవాదాలు సార్.
బీమా పథకం చేసుకుంటే బాగుంటుందని పథకం చేస్తున్నారు. చేసిన తర్వాత నేను కూడా చేశాను. చేసిన తర్వాత నా తర్వాత 10 మంది 20 మంది జాయిన్ చేశాను.
సంవత్సరానికి 6,000 పడతాయి. 3-4 నెలలకు ఒకసారి 2-2 వేలు పడతాయి. మాకు వ్యవసాయ పరంగా ఏదైనా ఆదాయంగా వాడుకుంటాం, ఇతర ఖర్చులకు.